మేము ఇది తూప్రాన్పేట్ చౌటుప్పల్ మండలంలో వంద వంద గజాలకు ప్రతి నెల వెయ్యి వెయ్యి రూపాయలు ఇన్స్టాల్మెంట్ పే చేసేసి వంద వంద గజాలు చిన్న చిన్న ఇన్కమ్ గ్రూప్ వాళ్ళము కొన్నాం సార్. అది కొని రెండు వేల రెండులో మూడులో కొన్నాం సార్. కొని అంతా మేము మధ్యలో చూసుకుంటున్నాము. తర్వాత ఈ కోవిడ్ టైంలో వచ్చేసి అంబికా ప్రసాద్ గారు ఇవన్నీ క్లీన్ చేసేసి రాళ్ళు అన్నీ కూడా మేము రాళ్ళు బాతుకున్నాం. రాళ్ళు కూడా క్లీన్ చేసేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసేసి ఈవెన్ గోడ కట్టుకునేటప్పుడు మేము వచ్చేసాం. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి మా దగ్గర. పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేసేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీనికి సంబంధించి మేము ఈ ప్రజా దర్బార్లో ఇచ్చేసాము, కలెక్టర్ గారికి ఇచ్చేసాము. కలెక్టర్ గారు వచ్చేసి ఎంఆర్ఓ గారికి ఎండార్ చేసేసారు. ఎంఆర్ఓ గారికి ప్రతిసారి వెళ్ళి కలుస్తున్నాము. వాళ్ళు వచ్చేసి మేము బిజీగా ఉంటాము, తర్వాత చూస్తాం తర్వాత చూస్తాం అంటున్నారు. ఈవెన్ ఒక ఆరు సంవత్సరాల క్రితం దీని దీని మీద కేసు కూడా ఫైల్ చేస్తే పోలీసులు కేసు పెట్టిన వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ చేయకుండా క్లోజ్ చేసేసారు. అది మేము మొన్న పోయి అడిగితే వాళ్ళు ఎవరు క్లోజ్ చేశారు, ఎట్లా క్లోజ్ చేశారు, ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నారు. కానీ దానికి ఎట్లా క్లోజ్ చేశారు, ఎందుకు క్లోజ్ చేశారు అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఈవెన్ పోయిన వారం కూడా మేము అందరం పోయి ఒక మాకు ఇబ్బంది పెడుతున్నారు ఈ రాళ్ళు బాతానికంటే ముందల అప్లికేషన్ తీసుకున్నారు, రెఫరెన్స్ నెంబర్ ఇచ్చేశారు. అంత రెఫరెన్స్ నెంబర్ ఇచ్చిన తర్వాత సివిల్ నేచర్ అని చెప్పేసి వాళ్ళు మా మీద దాడికి వస్తున్నారని చెప్పినా కూడా సివిల్ నేచర్ అని చెప్పేసి అది క్లోజ్ చేసేసారు. ఇంతకుముందు ఒకసారి ఇదే జరిగింది. మేమంతా రాళ్ళు కూడా బాతుకున్నాం. మేము చిన్న చిన్న ఇన్కమ్ గ్రూప్ వాళ్ళం. పోలీసులు వస్తున్నారు, మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. మా దగ్గర ఇంజక్షన్ ఆర్డర్స్ ఉండి చూడండి అంటే అది చూడటం లేదు. వాళ్ళు ఏదో పైన ఆఫీసర్ చెప్పారు, పైన ఆఫీసర్స్ ఏ బేసిస్ మీద చెప్తున్నారంటే అది దానికి ఇన్ఫర్మేషన్ లేదు. మీరు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వాళ్ళు ఏది చేసినా కూడా వాళ్ళ వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోరు. వాళ్ళకి సపోర్టివ్గా ఉంటున్నారు. మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఇబ్బంది పెడుతున్నారు. న్యాయం జరిగేటట్లు మీరు చేయాలని కోరుతున్నాం సార్.
రెండు వేల నాలుగులో ఇక్కడ నేను రామరెడ్డి అన్న దగ్గర కొనుక్కున్నాను. గ్రీన్ స్టార్దో ఏంటో నాకు తెలియదు. ఆయన నాకు రిజిస్ట్రేషన్ చేశాడు. రిజిస్ట్రేషన్ చేసిన కానీ ఫినిషింగ్ చేసుకున్నాం, గోళ్ళ కట్టుకున్నాం, అన్నీ చేసుకున్నాం. అవన్నీ పీకేసి అక్రమంగా వచ్చేసి ఆక్రమించేశాడు. ఆక్రమించేస్తే నేను కోర్టుకేసాను. నాకు రెండు సార్లు ఇండిక్షన్ ఆర్డర్ వచ్చింది. వస్తే ఒక్కదాన్ని అయిపోయేప్పుడు నన్ను భయపెట్టేవారు, కుక్కల్ని వాటిని వదిలేసి భయపెట్టేవారు. పోలీసు వాళ్ళు అప్పుడు రాలేదు, నేను ఒక్కదాన్నే కాబట్టి. ఇప్పుడు అందరం అయ్యాం కాబట్టి నిమిషానికి ఒకసారి ఫోన్ చేస్తే హండ్రెడ్కి వచ్చేస్తున్నారు, మా మీదే పడుతున్నారు తప్పితే వాళ్ళని ఏం అంటలేదు. తీసిన గుంట కూడా కూలోళ్ళ చేత పూడిపించుకుంటా ఉంటే మేము చేయలేక, మాకు అరవై మూడేళ్ళు అండి ఇప్పుడు, మేమేం పార పట్టుకుంటాం, మేము చేయలేకపోతా ఉంటే చే ఇక వాళ్ళని ఎల్లగొట్టేస్తున్నారు. అలాగే పూడ్చుకున్నాం మేము. చూడండి అందరూ కూడా తీసుంది. ఇప్పుడు నాదంటాడు, ఇండిక్షన్ ఆర్డర్ ఉన్నా అవసరం లేదు, వెనకబోను అంటాడంట. వాళ్ళ దగ్గర నేను ఎందుకు వెనకపోవాలంటే అసలు ఇతను ఎవడో తెలియదు, ఇతను నాకు రిజిస్ట్రేషన్ చేయలేదు, నాకు చేసింది రామరెడ్డి అన్న. వాళ్ళ పిల్లలు కూడా వస్తామంటున్నారు ఇప్పుడు, నీకు నీదే అక్క అది, నీవు ఎందుకు ఆడికేం పని అని. రామరెడ్డి గారు బతుకున్నప్పుడు రెండు సార్లు మూడు సార్లు సైడ్కి వచ్చాడు ఆయన నాతో పాటు వచ్చి, మా అమ్మాయికి చేశాను అది, నువ్వెందుకు కబ్జా చేసావు అంటే నాకు తెలియదు అవన్నీ, నాకు ఆ డబ్బులు ఇవ్వాలి అందుకు కబ్జా చేశాను అన్నాడు. ఆ డబ్బులు ఇవ్వాల్సి వస్తే వెనకున్నాయి, వాడు కబ్జా చేసుకో, ముందుకు ఎందుకు వచ్చావు, ఇది నేను రిజిస్ట్రేషన్ చేశానని మూడు సార్లు తిట్టాడు ఆయన.
తిట్టినా సరే పట్టించుకోకుండా ఫోన్ బంద్ చేసి పెట్టాడు. మేము ఎప్పుడన్నా వస్తే కుక్కల్ని వీటిని వాటిని వదలటం మీద ఇది ఇట్లా చేశారు. పడన బాధ అంటూ లేదు ఈ ప్లాట్ కొనుక్కుని. అది నేను నా కూతురికి కట్నంగా ఇచ్చాను. నా అల్లుడేమో బోకర ప్లాట్ ఇచ్చింది మీ అమ్మని, పిల్లని ఎప్పుడు నానా బాధలోని. అది తట్టుకోలేక మేము వచ్చి రాళ్ళు పాతుకుందామంటే మమ్మల్ని చెడగొడుతున్నారు తప్పితే పోలీసు వాళ్ళు మా మమ్మల్ని వచ్చి బెదరగొడుతున్నారు, మిమ్మల్ని లోపలేస్తాం. మొన్న ఏమన్నారు, సివిల్ మ్యాటర్ మేము రామన్నారు. ఇప్పుడు సివిల్ రెండు నిమిషాల్లో మారిపోతుందని చెబుతున్నాడు ఆయన.
పోలీసులకు అనుకూలంగా చెప్తున్నారు సార్.
పోలీసులకి ఎలా అనుకూలం ఉంటే అలా మాట్లాడుతున్నారు.
సివిల్ మ్యాటర్ రెండు నిమిషాల్లో మారిపోతుంది.
పేరు వేణుగోపాల్. నేను ఒక చిన్న సెక్యూరిటీ జాబ్ చేసుకొని జీవనం జీవిస్తున్నాను సార్. నేను అయితే నాది వన్ హండ్రెడ్ వంద గజాలు నేను తీసుకున్నాను సార్, మా పాప గురించి అని చెప్పేసి. నాకు అయినా కూడా ఇల్లు లేదు, ఏం లేదు. ఇంతవరకు నాకు గవర్నమెంట్ ఏం సహకారం చేయలేదు. ప్రజా దర్బార్లో కూడా నేను అప్లికేషన్ పెట్టాను సార్. పెట్టేసి వచ్చే నా ప్లాట్ల దగ్గర నేను కడిలు వాతుకోవడానికి వస్తే వీళ్ళు పోలీసు వాళ్ళని పిలిపించేసి నన్ను బెదరగొట్టేస్తున్నారు సార్. అయితే నాకు రేవంత్ రెడ్డి గారు దయచేసి నాకు న్యాయం చేయాలి సార్ మీరు.
నేనే ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఒక పిల్లల్ని ఆ ఇన్స్టాల్మెంట్ కట్టడం కోసం నెలకి ఇంకో నలుగురు పిల్లల్ని ఎక్స్ట్రా ట్యూషన్కి పెట్టుకొని ఆ డబ్బులు వాళ్ళకి నెల నెల టెన్షన్గా టైంకి వెళ్ళి మూడేసి వేలు కట్టేసి వచ్చేవాళ్ళమండి. మా అక్కయ్య నేను కలిసి మొత్తం ఆరు వందల గజాల స్థలం తీసుకున్నాను. ఇక్కడ మాది ఆరు వందల గజాల స్థలం ఉంది. రెండు వేల నాలుగులో మాకు కంప్లీట్ ఇన్స్టాల్మెంట్ అంతా అయ్యి రిజిస్ట్రేషన్ అయింది. ఆర్డర్ వచ్చింది. వచ్చిన తర్వాత వేశారు ఇదంతా. వచ్చింది ఏమంటే ఆర్డర్ అంటే ఏమిటి, యాజ్ it గా ఉండాలి అనేది ఇప్పుడే ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. ఎలా ఉన్న స్థలం అలా ఉండాలి, అది కోర్టు తేలేదాకా ఎవరిదో తేలేదాకా అన్నారు. కానీ అయిన తర్వాత మాత్రమే లేచింది ఈ గోడ అంతా.
మా కోర్టులో ఉండగానే లేచింది,
దానికి ఏ పోలీస్ సపోర్టు మాకు రాలేదు. ఎందుకంటే ఓహో సివిల్ కాదు కదా వదిలేసారేమో అనుకున్నాం. ఇప్పుడు ఏ చిన్న రాయి జరిగినా కూడా వాళ్ళందరూ వచ్చేసి ఇది మీరు ఎందుకు జరుపుతున్నారు అంటున్నారు.
పది మంది వచ్చేస్తున్నారు.
మరి ఈ గోడ కట్టినప్పుడు అందరూ మా కళ్ళ ముందరే కట్టారండి ఈ గోడ. ఈ గోడ కట్టినప్పుడు పోలీసులు వచ్చారు, ఓ రౌండ్ కొట్టారు, మళ్ళీ వెళ్ళిపోయారు. బస్ దాని గురించి ఎవరూ పట్టించుకోలేదు.
లోకల్ ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ మా స్థలాన్ని కబ్జా చేసిన అంబికా ప్రసాద్ అంబికా ప్రసాద్ నుంచి మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అతని నుంచి మాకు రక్షణ కావాలి. అతను కబ్జా చేసిన మా భూమిని మాకు దక్కేలాగా మా లోకల్ ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.